కాకినాడ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు, కలెక్టర్ షణ్మోహన్ తదితరులతో మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. పీఎం సూర్యఘర్ పథకం యాక్షన్ ప్లాన్ పై చర్చించామని, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగాల కల్పన వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని అన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వం ఆస్తుల రిజిస్ట్రేషన్ ధర ఆధారంగా ట్యాక్సులు విధించగలిగామని, ఈ విషయంపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు.
అదేవిధంగా డ్రామా ప్రాబ్లమ్స్, ఫిషరీస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా డిస్కస్ చేశారు. దాదాపు 75% పూర్తి చేశారు. మరొక 25% జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఎవ్రీ మంత్ యాక్చువల్గా అధికారులతో, ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టమన్నారు. ఖచ్చితంగా పెడతానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క మీటింగ్ జరిగింది. ఈ రాష్ట్రం అంటే గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియక రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి 10 లక్షల కోట్ల పైగా అప్పు చేసేసి వెళ్ళిపోయారు. అయితే అప్పు చేసినప్పుడు ఎవరు తీర్చాలంటే మనమే, మనందరం, మనం కట్టే ట్యాక్స్లే, జిఎస్టీ కావచ్చు, ఏ ట్యాక్స్ అయినా కావచ్చు, వాటి ద్వారానే తీర్చాల్సింది. తీర్చకుండా ఉంటే ఊరుకోరు. అయినా ముఖ్యమంత్రి గారు ఉన్న అపారంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ ఏదైతే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ పార్టీలు అన్నీ కలిసి, కూటమి పార్టీలు మూడు, అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఒక మేనిఫెస్టో చేసి ఆ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో పెన్షన్స్ కావచ్చు 4000 ఇస్తామని, దాన్ని మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. మహిళలకి 3 సిలిండర్లను మాట తప్పకుండా చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసాం. అయితే జూన్ నెలలో, రాబోయే జూన్ నెలలో ఆర్థిక ఇబ్బందులున్నా, అనేక ఫైనాన్షియల్ సమస్యలున్నా, గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ముఖ్యమంత్రి గారు పిల్లలకు జూన్ 12th schools open చేస్తారు. ఓపెన్ చేసే లోపల ఈ అకాడమిక్ ఇయర్లోనే వాళ్ళకి మనం ఇస్తామన్న అమౌంట్ ఇవ్వాలి పిల్లలకి. తల్లికి వందనం అనే యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని రేపు జూన్ 12 లోపల ఇవ్వాలని నిర్ణయించారు. జూన్ 12 లోపల ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 లెక్కన ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఉచిత బస్సు ఏదైతే మహిళలకు చెప్పారో అది కూడా ఆగస్టుకు చేసేటట్టుగా నిర్ణయించారు. అదేవిధంగా రైతులకు ఏదైతే 20,000, 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం 3 ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా జూన్ లోపల ఇవ్వాలని. అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఎన్ని ఇబ్బందులున్నా మాట తప్పకూడదనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అరేంజ్ చేశారు. త్వరలో యాక్చువల్గా జూన్లో అవి 2, ఆగస్టులో ఫ్రీ బస్సు ఇవ్వటం జరుగుతుంది. Okay, thank you.
Sir, మున్సిపాలిటీల్లోని ఆస్తిపై పన్ను ఇస్తామని చెప్తున్నారు. దాని విధి విధానాలు ఎలా ఉంటాయి?
ఏందమ్మా
మున్సిపాలిటీలోని ఆస్తులపై పన్ను విధిస్తాము అనేసి పన్ను విధిస్తామంటున్నారు కదా సార్, దాని విధి విధానాలు ఎలా ఉంటాయి?
అంటే మున్సిపాలిటీలో గత ప్రభుత్వం అమ్మ 2014-19లో మేము అసలు ట్యాక్స్లే పెంచలా, 5 సంవత్సరాలు పెంచలే, నేనే మంత్రిని. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ బేస్ చేసుకుని మున్సిపల్ ట్యాక్సెస్ని విధించింది. ఆ జీవో ఆ విధంగా ఇచ్చింది. ఆ విధంగా యాక్చువల్ కంటిన్యూ అవుతుంది. దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలని ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడి ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నాయండి. అదే 10 లక్షల కోట్ల అప్పు అంటే అప్పు చేయటమే కాదు, ఆయన యాక్చువల్గా అన్ని డిపార్ట్మెంట్లో పెట్టి, నా డిపార్ట్మెంట్ తీసుకుంటే 3,000 కోట్ల రూపాయలు బిల్స్ ఇవ్వాలి. నా మున్సిపల్ శాఖకు సంబంధించి 3,000 కోట్ల రూపాయలు. ఇది పెద్ద పెద్దవి కాదు, ఒక్క టిడ్కో హౌసెస్లోనే 3,000 ఇవ్వాలి. టిడ్కో హౌస్లోనే కాంట్రాక్ట్లు 3,000. అమరావతి రాజధానిలో వాళ్ళకి 1,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటే మన ఈ మధ్య ఇచ్చాం. అవి కాకుండా చిన్న చిన్నవి మున్సిపాలిటీస్లో వాటిలో దాదాపు 3,000 కోట్ల పైన నా ఒక్క డిపార్ట్మెంటే ఉంది. అయితే ఈరోజు ఆర్థిక పరిస్థితి అధ్వానం చేసి వెళ్ళిపోయాడు కాబట్టి ముఖ్యమంత్రి గారు 1 by 1గా మొన్న ఈ మధ్య 10 లక్షల లోపల ఉన్న బిల్లుని మన జనవరిలో ఇచ్చారు. జనవరి సంక్రాంతి ముందు ఇచ్చారు. ఆ విధంగా యాక్చువల్గా 1 by 1 చేస్తూ ఎవరికైతే కాంట్రాక్టులు గతంలో 2014-19లో చేసిన వాళ్ళకి ఇవ్వాలి, 19 నుంచి మన 24 దాకా చేసిన వాళ్ళకి ఇవ్వాలి. వీటిని 1 by 1 ఇచ్చుకుంటూ వస్తున్నారు. వీలైన తొందరలో అందరికి క్లియర్ చేయడం జరుగుతుంది. Thank you. చేసింది. దానికి ముందు నిన్నటి వరకు ఈ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ కాన్స్టిట్యున్సీ వైజు మహానాడు కండక్ట్ చేసి అక్కడ చేసిన తీర్మానాలన్నింటినీ జిల్లాకు పంపించడం జరిగింది. జిల్లా మహానాడులో వాటిలన్నింటినీ వాళ్ళు డిస్కస్ చేశారు. ఆ తీర్మానాలన్నింటినీ మళ్ళా రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ ఈ నెల 27, 28, 29లో కడపలో జరిగే మహానాడులో వాటిలన్నింటినీ చర్చించి దాని మీద తీర్మానాలు చేసి అటు ప్రజలకి ఏదైతే సేవ చేయాలో, ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో తెలుగుదేశం పార్టీ అధినేత అయితే మహానాడు ముఖ్య ఉద్దేశం. తెలుగుదేశం పార్టీ అధినేత అయితే కావాల డిస్కషన్లో అటు సూర్య గారు, ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టాలి అనే దాని మీద యాక్చువల్గా పిఎం సూర్య గారు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. దాని మీద కూడా ఇవాళ యాక్చువల్గా డీటెయిల్గా డిస్కస్ చేసాం. ఒక 75,000 పెట్టాలని టార్గెట్ పెట్టుకున్నారు. కాకినాడ జిల్లాకి మొత్తం 75,000. 75,000కు గాను ఒక ఎస్సీ ఎస్టీలకైతే టోటల్గా ఫ్రీ.
బీసీలకైతే కొంత సబ్సిడీ ఇస్తారు. దాని మీద ఐడెంటిఫై చేశారు యాక్చువల్గా. అయితే దాన్ని ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి నెక్స్ట్ మీటింగ్ కల్లా కొన్ని టేకప్ చేస్తామన్నారు. దానివల్ల పేదలు, నిరుపేదలు ఎక్కువగా బెనిఫిట్ అవుతారు. అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎలా జరిగింది అనే దాని మీద డిస్కస్ చేసాం. లాస్ట్ టైం యాక్చువల్గా చెప్పాము. దాని మీద కూడా యాక్చువల్గా సమ్మర్ యాక్షన్ ప్లాను ఎమ్మెల్యేల ప్రకారం ఏంటంటే అంతకుముందు ఏదైతే చెప్పారో దాని ప్రకారం చేశారని ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ విషయంలో కొద్దిగా సమస్యలు చెప్పారు. మెయిన్గా మొన్న ఈ సంవత్సరం పంటలు బాగా పండినాయి. ఎక్సెస్ ఆఫ్ పంట రావడంతో కొంత ఇబ్బంది కూడా అయింది. ఒక్కోసారి ఎక్సెస్ వచ్చినా ఇబ్బందే, తక్కువ వచ్చినా ఇబ్బందే. అదేవిధంగా యాక్చువల్గా పంట కోసినప్పుడు తడిసిపోకుండా ఉండటానికి యాక్చువల్గా టార్పాలిన్ పట్ల కూడా సబ్సిడీలో ఇప్పించమని చెప్పారు. దానికి కూడా కన్సర్న్ మంత్రి గారితో మాట్లాడతాం అనుకున్నాను. అయితే వారు అనేక సార్లు స్కిల్ డెవలప్మెంట్ ఇవాళ యాక్చువల్గా మన మహానాడు, జిల్లా మహానాడు యాక్చువల్గా దాని మీద ప్రపోజ్ చేశారండి. కాకినాడ ఎస్సీజెడ్ దాని గురించి టోటల్గా పర్సూ చేయమని, ఖచ్చితంగా దాని మీద డీటెయిల్గా తీసుకొని స్టడీ చేసి దాన్ని ఏం చేయాలి, ఎలా చేస్తే ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది, యువతకు ఉపాధి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే యువతకు ఉద్యోగాలు రావాలా, యువతకు ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా. ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.